హాయ్ అండి, నమస్తే, welcome to my channel. బాగున్నారండి అందరూ? నేను కూడా బాగున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిదిన్నర అవుతుందండి. అయితే నేను ఈ బ్లౌజులు అయితే రెడీ అయిపోయినాయి, కస్టమర్ వస్తానన్నారు, వీటినైతే రెడీ చేశానండి. అయితే ఇది కట్ వర్క్ బ్లౌజు. దీన్ని వర్క్ stitching కూడా మన stitching ఛానల్లో చూపిద్దాం అనుకున్నాను, కానీ కొన్ని కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల అయితే చూపించలేకపోయానండి. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్లో ఉన్నాను, అందుకే నేను కుట్టే ప్రతిదీ అయితే వీడియో తీయలేకపోతున్నాను వీడియో తీయలేకపోతున్నాను మీకు చూపించలేకపోతున్నాను. ఇది కట్ వర్క్ బ్లౌజ్ అండి. ఇంకొక ఇంకొకసారి వర్క్ వేసినప్పుడు, నేను stitching చేసినప్పుడు అయితే ఖచ్చితంగా చూపిస్తాను. ఇదైతే చూపించలేకపోయాను. కాపర్ అండ్ పింక్ ఇంకా గోల్డ్ కలర్తో వేసానండి వర్క్. శారీలో కూడా అలాగే వచ్చింది. అయితే ఈ కస్టమర్కి అయితే స్టోన్స్ అయితే అస్సలు ఇష్టం ఉండదన్నమాట, అందుకే నేను స్టోన్స్ అంటించలేదు. stitching చూసారా, ఈ ఈ కోణం వచ్చేసి షోల్డర్ మీద, కరెక్ట్గా షోల్డర్ మీద. ఈ టిప్స్ అయితే కొన్ని కొన్ని అయితే ఆల్రెడీ నేను చెప్పాను మన stitching ఛానల్లో, హ్యాండ్కి మిడిల్కి వర్క్ వచ్చేలాగా హ్యాండ్ని ఎలా రెడీ చేసుకోవాలో ఆ వీడియో చూడండి. ఇలా షోల్డర్ పైన ఉండేలాగా చూసుకోవాలండి, కరెక్ట్గా షోల్డర్ దగ్గరికి రావాలి హ్యాండ్ సెంటర్. ఈ క్లాత్ కూడా నేనే ఇచ్చానండి. ఈ రెండు క్లాతులు కూడా నేనే ఇచ్చాను. నేను కొన్ని కొన్ని తాన్లు అయితే తెచ్చిపెట్టుకున్నాను, మీకు చూపించాను కదా మెయిన్ కలర్స్ కొన్ని కొన్ని తాన్లు తెచ్చిపెట్టుకున్నాను. ఈ రెండు కూడా నా దగ్గర కలర్సే మ్యాచ్ అయినాయి వాళ్ళ శారీస్కి. వాళ్ళ శారీలో బ్లౌజ్ అయితే పోగులు పోగులు వచ్చేసేలాగా ఫ్యాన్సీ ఫ్యాన్సీ టైప్ అండి. అయితే చెప్తే కొంతమంది కస్టమర్స్ వింటారనమాట, కొంతమంది కస్టమర్స్ ఏదో మన లాభాల కోసం చెప్పినట్టుగా కొంతమంది అయితే వినరు. వినే వాళ్ళకైతే చెప్పొచ్చు. అలాగే క్లాత్ కూడా మనకి వచ్చిన కాస్ట్లోనే ఒక పది రూపాయలు వేసుకుని ఇస్తూ ఉంటానండి. నేను ఎక్కువ లాభాలు అయితే వేసుకోను, ఓన్లీ కస్టమర్ కోసమే తెస్తాను. వాళ్ళు అక్కడక్కడ తిరిగి మళ్ళీ టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకులే అని చెప్పి నేను కొన్ని తాన్లు అయితే తెచ్చిపెట్టుకుంటాను. అలాగే నేను ఎక్కువ లాభాలు వేసుకోకుండా ఒక పది రూపాయల లాభంలో చూసుకుని ఇస్తూ ఉంటాను.
ఎందుకంటే నేను కట్ చేయడానికి, అది మళ్ళీ మడతలు పెట్టడానికి, స్టోర్ చేసుకోవడానికి కూడా కొంచెం పని అయితే పడద్దండి. ఆ పనికి నేను ఒక పది ఇరవై చూసుకుని ఇచ్చేస్తూ ఉంటాను. నేను కొన్న దానికి ఒక పది ఇరవై కలుపుకుని ఇచ్చేస్తూ ఉంటాను. ఓకే అండి, ఎలా ఉందో ఈ బ్లౌజ్ ఎలా ఉందో, అలాగే నేను stitching ఎలా చేశాను కామెంట్ చేయండి. అలాగే కొంతమంది అయితే కాస్ట్ అయితే అడుగుతూ ఉన్నారండి. దీని కాస్ట్ అయితే దీనికి స్టోన్స్ అవి పెట్టి కరెక్ట్గా వర్క్ చేస్తే కనుక దీని కాస్ట్ అయితే పద్నాలుగు వందలు తీసుకోవచ్చు. అయితే నేను స్టోన్స్ అయితే పెట్టలేదండి దీనికి, పెట్టకుండానే, అంటే వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట స్టోన్స్ పెట్టడం, పెట్టకుండానే ఇచ్చేస్తున్నాను. ఇది కూడా అంతేనండి, ఇది కూడా సేమ్ కస్టమర్దే, ఒకే కస్టమర్దే. అయితే ఇది అయితే మన ఛానల్లో అయితే చూపించాను నెక్కు తిప్పుకోవడం, పాట్ షేప్ వచ్చింది. అలాగే కింద కూడా కొన్ని కొన్ని పీకాక్స్ ఉన్నాయి కదా, ఆ పీకాక్ కొప్పులు, అలాగే కొన్ని కొన్ని లీవ్స్ ఉన్నాయండి. కట్ వర్క్ టైప్లో ఉందన్నమాట. దీన్ని కట్ వర్క్ టైప్లో కుట్టాలి. అలాగే కుట్టాను. ఇది హ్యాండ్ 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 మీద వర్క్ కూడా ఒక ఏడున్నర ఎనిమిది ఇంచుల వరకు, ఏడున్నర అండి సారీ ఏడున్నర ఇంచుల వరకు వర్క్ వచ్చింది. ఓకే, బాగుంది వర్క్ అయితే బాగుందండి. మీకు ఎలా అనిపించిందో నాకు ఒక కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే మనం ఒక ఇప్పుడు ఒక కస్టమర్ బ్లౌజులు అయితే కట్ చేసి కుట్టాలండి. ఈ కస్టమర్ అయితే నాకు ఓల్డ్ కస్టమర్ అనమాట. చూసారా, ఈ మెజర్మెంట్ బ్లౌజ్ అయితే నేను చాలా వీడియోస్లో చూపించే ఉంటాను. ఈ కస్టమర్ దగ్గర నుండి నాకు ఒక ఐదు సంవత్సరాల నుండి అయితే కంటిన్యూగా నా దగ్గరికే వస్తున్నాయండి. ఇలాంటి వాళ్ళు అయితే నాకు ఒక ఐదు ఆరుగురు ఉన్నారు. అంటే కంటిన్యూగా బ్లౌజులు అన్నీ కూడా నాకే ఇచ్చేవాళ్ళు అనమాట. అటు ఇటు వెళ్ళేవాళ్ళు, మళ్ళీ మారుతూ ఉండేవాళ్ళు, వచ్చేవాళ్ళు, వెళ్ళేవాళ్ళు కాకోకుండా కొత్త వాళ్ళు కాకోకుండా ఒక ఐదు ఒక ఐదేళ్ళ నుండి నా దగ్గరికి వచ్చే కస్టమర్స్ అయితే ఇలా ఒక ఐదు ఆరుగురు అయితే ఉన్నారండి. వీళ్ళకైతే నేను అందరిలాగా అయితే కాస్ట్ తీసుకోను, ఒక పది ఇరవై తక్కువే తీసుకుంటాను. ఎందుకంటే మనం నేనైతే అప్పుడప్పుడే స్టార్ట్ చేశానండి టైలరింగ్. అంతకుముందు నాకు ఒక ఇరవై సంవత్సరాల నుండి టైలరింగ్ వచ్చు. అయినా కూడా నేను అంటే దీన్నే నమ్ముకోలేదు, వేరే ఇంకా కొన్ని వేరే వ్యవసాయం పని కూడా చేస్తూ ఉండేదాన్ని. అలాంటప్పుడు ఈ టైలరింగ్ని అయితే నమ్ముకుని ఇక్కడే కూర్చోలేదు. నేను దీన్నే నమ్ముకుని కూర్చున్నైతే కూర్చున్నదైతే ఒక ఒక ఐదు ఆరు ఒక ఐదు ఒక ఐదు సంవత్సరాల నుండి కేవలం ఈ టైలరింగ్ అండ్ వర్క్ చేయడం దీన్నే నమ్ముకుని అయితే ఇదే పని మీద అయితే ఉంటున్నాను. స్టార్టింగ్ ఎప్పుడైతే స్టార్ట్ చేశానో అప్పటి నుంచి ఈ కస్టమర్ బ్లౌజులు అయితే నా దగ్గరికే వస్తున్నాయి. ఇంకా నన్ను వదిలైతే వెళ్ళరండి, ఎంత బిజీగా ఉన్నా కూడా కుడతాను, కాదన్ను. ఇంకా బయటికి ఎక్కడికి వెళ్తారో, అప్పటి నుంచి నన్నే నమ్ముకున్నారు కదా. ఇప్పుడు కూడా నాకు వీళ్ళ బ్లౌజులు అయితే కుట్టడానికైతే టైం లేదండి. కానీ అయినా కూడా తప్పదు, కుట్టాలి, ఏదో టైంలో కుడదామని చెప్పి నేను ఇప్పుడైతే పెట్టుకున్నాను. కుట్టేసి వీళ్ళ బ్లౌజులు అయితే వీళ్ళకి ఇచ్చేయాలండి. వీళ్ళు తిరుపతి వెళ్తున్నారంట, అందుకే నాకు నేను కొంచెం ఈ ఇల్లు కూడా క్లీన్ చేసుకుని వీళ్ళ బట్టలు అయితే పెట్టుకున్నాను.
ఇవి కట్ చేయాలి. ఇవి కట్ చేసి ఈ ఈ బ్లౌజులు అయితే మన stitching ఛానల్లో అయితే ఈ కటింగ్ అయితే చూపిస్తానండి. వీళ్ళ వీళ్ళ size blouse size chest size నలభై ఇంచులు, నలభై ఇంచులండి చెస్ట్ సైజు, నలభై సైజు బ్లౌజ్ అనమాట. నేను దీన్ని అయితే ఇప్పుడు కటింగ్ వేస్తాను. ఈ ఈ బ్లౌజు మెజర్మెంట్తో కటింగ్ వేస్తాను. అలాగే కాటన్ వేయండి, కాటన్ క్లాతులు కలంకారీ టైప్లో ఉంటాయి కదా, అలా అలా ఉన్న క్లాతులు అయితే ఇంకొక బ్లౌజ్ మెజర్మెంట్తో వచ్చింది. ఈ బ్లౌజ్ కూడా నేను కుట్టిందేనండి. చానాళ్ళు అయింది కుట్టి, ఇది నాలుగు సంవత్సరాలు అయిందో మూడు సంవత్సరాలు అయిందో కుట్టి. ఇది దీని మెజర్మెంట్తో కుట్టమని చెప్పి ఎల్బో హ్యాండ్ పది ఇంచుల హ్యాండ్ అండి, పది ఇంచుల హ్యాండ్ పొడవు ఈ మెజర్మెంట్తో కుట్టమని చెప్పి ఇది పంపించారు. కాటన్ దానికి అలాగే వేరే లైనింగ్ వేసి కుట్టిన వాటికైతే మెజర్మెంట్ కొంచెం తేడా ఉంటుందండి. కాటన్ వాటికి కాటన్ ఇస్తే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చింది, అలాగే లైనింగ్ వాటికి లైనింగ్ బ్లౌజ్ ఇస్తే కరెక్ట్గా వచ్చిందండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.